రాజకీయాల్లో కూడా మంచి ఎంటర్టైనింగ్ కోసం కొందరు నాయకులు మాత్రం భలే పోటీ పడతారు. రాజకీయాల్లో కూడా మంచి ఎంటర్టైన్మెంట్ కోసం ఒకరు పోతే ఒకరు. అండ్ మరీ ముఖ్యంగా ఈ 110 రోజుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు అంతకు మించి ఎంటర్టైనింగ్ చేయడం కోసం మరికొందరు మంత్రులు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అసలు ఒక తన కింద ఒక 4-5 రోజుల కింద నుంచి ఆయన అందించిన ఎంటర్టైన్మెంట్ మామూలుగా లేదు. అండ్ ఆయనకు మించి కూడా మరో మేడం వంగలపూడి అనిత మేడం గారు కూడా ఆ విషయంలో బాగా పోటీ పడుతూ ఉంటారు. వాళ్ళ మేము మాటలకు చేతులకు సంబంధం ఉండదు, కళ్ళార్పకుండా అబద్ధాలు మాట్లాడతారు. అండ్ ఈరోజు వంగలపూడి అనిత మేడం గారి ప్రెస్ మీట్ చూసిన తర్వాత, అందులో కొన్ని మాటలు చూసిన తర్వాత నిజమే మేడం, అసలు యథా యథా రాజా తదా ప్రజ అంటే ఏమో అనుకున్నాం, యథా రాజా తదా మంత్రులు అంటే సరైన మీనింగే చెప్పారు అని మేడం మాట్లాడుతూ ఉన్నారు. అసలు నాకు ఆ డైలాగ్ మాడ్యులేషన్ ఉంది చూశారు, అబాబాబా అద్భుతం. మేడం మాట్లాడుతూ ఎస్ నేను ధైర్యంగా చెప్పగలను, నేను ధైర్యంగా చెప్పగలను, ఎస్ నేను హిందూ అని, నేను ధైర్యంగా చెప్పగలను, ఎస్ I am Hindu, ఆ మాడ్యులేషన్, నేను ధైర్యంగా చెప్పగలను, ఎస్ I am Hindu అని మేడం కాన్ఫిడెంట్ మాట్లాడుతుంటే అబద్ధాలను ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడడం ఎక్కడి నుంచి నేర్చుకున్నారు మేడం? పక్కన పవన్ కళ్యాణ్ నుండినా లేకుంటే ఆ పక్కన మీ సీఎం గారి నుండినా ఎక్కడా అని. ఆ సీన్ కట్ చేస్తే అంతకుముందు ఎన్నిసార్లు మేడం అన్నారు, ఎస్ నా బ్యాగులో ఇప్పటికీ బైబిల్ ఉంటుంది, నా కారులో బైబిల్ ఉంటుంది, మేడం గారి మాటలే కదా ఇవన్నీ, కారులో బైబిల్ ఉంటుందట, బాబు ఏమంటారు తన బ్యాగులో బైబిల్ ఉంటుందట. బైబిల్ ఉండడం తప్పని ఎవరేమనట్లేదు, ఎవరిష్టం వాళ్ళది, మనం దాన్ని అసలు ప్రస్తావన కాదు అది. అంటే మేడం కాన్ఫిడెంట్ చూడండి, నేను క్రిస్టియన్ అన్నారు, నా బ్యాగులో బైబిల్ అన్నారు, నా కారులో బైబిల్ అన్నారు, ఈరోజు మాత్రం నేను ధైర్యంగా చెప్పగలను ఎస్ I'm Hindu అని. ఇంకా jagan గారిని తిడుతున్నారు. ఎస్ ఎస్ ఎలా మేడం ఇలా సెకండ్ ఒక మాట మార్చడం బహుశా సహవాస దోషమా? అంటే పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకున్నారా, లేకుంటే అంతా ఒకటే గ్రూప్, ఒకరిని చూసి ఒకరికి ఒకరిని చూసి ఒకరు నేర్చుకునేదే లేదు కానీ అందరిది అదే టైపా? ఎంత దారుణంగా. మొత్తం మీద అయితే ఈరోజు నెటిజన్స్కి మంచి ఎంటర్టైనింగ్ కల్పించడంలో వంగలపూడి అనిత మేడం గారు అయితే విజయవంతమయ్యారు. మంచి ఎంటర్టైనింగ్ కల్పించారు. ఆ కాన్ఫిడెన్స్ చూశారు, ఆ బాడీ లాంగ్వేజ్ చూశారు, ముచ్చటేస్తుంది అబ్బా స్వామి ఈ కాన్ఫిడెన్స్, ఈ బాడీ లాంగ్వేజ్ చూస్తే. పవన్ కళ్యాణ్ కూడా నా కులం మతం లేవబ్బా, నా భార్య క్రిస్టియన్, నా పిల్లలకు ఆర్థడాక్స్ ఏదో ఉంది ఆ చర్చిలో ఆ పిల్లలకు అది బాప్టిజం ఇప్పిస్తే నేను ఓకే అన్నాను, నా కులం మతం లేదబ్బా, నేను విశ్వనరుడు, జాషువా చెప్పిన విశ్వనరుడు నేను. అప్పుడు అంతే కాన్ఫిడెంట్గా చెప్తారు.
అంతే కాన్ఫిడెంట్గా. మా నాయన ఏథియిస్ట్ అబ్బా, మా అమ్మ దీపం ముట్టిస్తే ఆడ ఆ దీపంలో సిగరెట్ వెలిగించుకుని తాగుతుండే మా నాయన, అది అంతే కాన్ఫిడెంట్గా చెబుతారు. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో రామకీర్తనలు వినిపించేటి బాబా, ఇది కాన్ఫిడెంట్గానే చెబుతారు. అసలు కుల మతాల గొడవలు రెచ్చగొట్టేదే హిందూ నాయకులు అబ్బా, ఇది కాన్ఫిడెంట్గానే చెప్పారు. అది ఏం చెప్పినా కాన్ఫిడెంట్గానే. ఆ బాడీ లాంగ్వేజ్ చూశారు, అబ్బో ఆ సీరియస్నెస్, ఆ బాడీ లాంగ్వేజ్ అసలు భలే ముచ్చటేస్తుంది. మేడం కూడా పవన్ కళ్యాణ్ అంటే పాపం నటుడు, బై డిఫాల్ట్గా ఆయన కొన్ని అబ్బి ఉంటాయి. మేడం నటి కాకపోయినా కూడా మేడం గారు కూడా ఎస్ I'm Hindu, నేను ధైర్యంగా చెప్పగలను ఎస్ I'm Hindu. అసలు ఎక్కడ మేడం ఆ కాన్ఫిడెంట్ అసలు ఆ అంత స్థాయిలో? మరి మీరే కదా బ్యాగులో బైబిల్, కార్లో బైబిల్, నేను క్రిస్టియన్ అని చెప్పింది. ఫైనల్ కన్క్లూడింగ్ కామెంట్ ఒకటే, జనాలు ఎర్రి పప్పలు అన్నది వీళ్ళ ఫీలింగ్. అవును మేము ఎర్రి పప్పలమైన కొందరు ముద్రేసి తిరుగుతుంటారు, వాళ్ళే వీళ్ళ బలం.